గుమ్మడికాయ ఫ్రై చూపించబోతున్నా. ఇది మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసుకొని అందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి మనం తినేదాన్ని బట్టి ఉల్లిపాయ ముక్కలు ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకే కరివేపాకు వేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ మనకి ఆరోగ్యానికి కూడా మంచిదండి. అందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, అలాగే విటమిన్ సి ఉంటుంది. తర్వాత మనకి బాడీకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఉంటాయి. అంటే కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివన్నీ కూడా. నేను తీసుకునేటువంటి గుమ్మడికాయ గ్రీన్ కలర్లో ఉందండి. పైన లోపల వచ్చేసి చూడండి ఏ కలర్ ఉందో, నీకు మ్యాంగో కలర్ కనిపిస్తుంది కదా. అంటే ఇది మరీ మెత్తగా కాకుండా, అంటే మరీ పూర్తిగా మాగలేదు, చాలా బాగా ఉంది. ఇక్కడ నేను ఆ గ్రీన్ కలర్ తోలుతో పాటుగా వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాల్లో మనకి మగ్గిపోతుంది, ఇది త్వరగా మెత్తగా అవుతుంది. ఇలా అంతా ఒక్కసారి కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని ఫ్లేము సిమ్లో పెట్టుకొని మనము ఈ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్ అండి, హెల్త్ కూడా మంచిది. మనకి సంవత్సరంలో ఒకటి రెండు సార్లు మాత్రమే దొరుకుతుంది. ఇక్కడ సంక్రాంతికి కదా, సంక్రాంతి టైంలో మనకి తక్కువ రేటుకే దొరుకుతుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. చూడండి మనకి ఇలా ఇలాగ కట్ చేస్తే రెండు ముక్కలు అయితే చాలండి. మనకి ఇప్పుడు బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను చెప్పినట్టుగా ఈ ఒక్క పొడి వేస్తే చాలు. ఇక్కడ నేను వేసినటువంటి పొడి రసం పొడి, అలాగే ఉప్పు, రుచికి తగ్గట్టుగా బెల్లం. బెల్లం కూడా ఎక్కువగా వేయలేదండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళైతే బెల్లం వేసుకోండి ఎక్కువగా. ఇప్పుడు మనము ఈ బెల్లం కరిగేంత వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని రెండు నిమిషాల తర్వాత మనము చూడండి బెల్లం అంతా కూడా నీకు పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఎక్కువగా కలిపితే మనకి ముక్కలు మెత్తగా అయిపోతాయి. అందుకోసమే ఒక్క నిమిషం పాటు ఇలాగా కలిపేసుకొని మనము సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది మనకి పప్పు, రసము, అలాగే సాంబారు, చపాతీ ఇలాంటి వాటిలోకి బాగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు చూడండి. ఒక్క రసం పొడి ఒక్కటి ఒక స్పూన్ వేస్తే చాలు. టేస్టీ టేస్టీగా గుమ్మడికాయ ఫ్రై రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గుమ్మడికాయ ఎప్పుడు దొరికినా కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి మరీ మరీ చెప్తున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.